లేకుండా సుఖాంతం అవ్వాలని మనం కోరుకుందాం.
అవును. ఈ ఢిల్లీ పర్యటన కూడా ఒకటి ఉంది. ఆ అంశాల మీద కూడా.
అదే వాస్తవంగా మనం నేను మాట్లాడాము, ఢిల్లీలో ఎలా చేస్తారు బీజేపీ వాళ్లకు జనసేనకు ఎలా ఉంటుంది అది.
హ్మ్.
ఎందుకంటే బీజేపీ ఇప్పుడు అంత సరిగ్గా లేదు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి నేను నిన్న మీకు చెప్పాను, అంత చిన్నమ్మ మీద కూడా వాళ్ళు అంత సంతృప్తిగా లేరు.
హ్మ్.
ఎందుకంటే ఇంత అఖండ ప్రభంజనాలు కూడా మనం మామూలుగానే ఉన్నామని. దేశంలో మిగతా చోట్ల అది కూడా లేదు. బీజేపీ నిజంగా చెప్పాలంటే మన వీక్షకులకు కూడా ఆర్ఎస్ఎస్ అధికార పత్రికలో ఒక కథనం రాశారు, మిత్రపక్షాల వల్లే మనం దెబ్బతిన్నామని. ఇది ముఖ్యంగా వాళ్ళు ఉత్తరాదిని దృష్టిలో పెట్టుకొని రాశారు.
హ్మ్.
మిత్రపక్షాలకు చాలా ఎక్కువగా చేయడం వల్ల, తర్వాత మూలంగా స్థిరపడని వాళ్ళ వల్ల మహారాష్ట్ర లాంటి చోట్ల శివసేనతో అంటే ఏదో షిండేతో అంటే సరే, మీరు అన్ని పార్టీల వాళ్ళని తీసుకొని వచ్చి చీలికలు తెచ్చి చేస్తే మనం దెబ్బతిన్నాము అని. వాళ్ళకి చాలా పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కు, తర్వాత మౌర్యాకు గొడవలు.
హ్మ్.
యూపీ బీజేపీ అధ్యక్షుడు కూడా ఢిల్లీలోనే ఉన్నారు ఇప్పుడు.
అవును.
ఈ కారణం వల్ల ఓడిపోయాం, ఆ కారణం వల్ల ఓడిపోయామని వాళ్ళు అంటున్నారు. అంటే ఇల్లు చక్క పెట్టుకునే స్థితిలో ఉంది ఇప్పుడు బీజేపీ. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మిత్రపక్షాలతో పెద్ద సమగ్రంగా చర్చించి వీళ్ళని సంతృప్తిపరిచే పనులు అంత సమయం కూడా కేటాయించే అవకాశం కూడా ఉండకపోవచ్చు. అయినా ఆయనకు ముందుగా ఏమి అపాయింట్మెంట్లు ఎంగేజ్మెంట్ తీసుకున్నారు, ఏమి అజెండాతో వెళ్తారో మనకు తెలియదు. కానీ నిన్న నేను అన్నట్టుగా ఒక సంపూర్ణమైన రాజకీయ కదలికకు ఇది సందర్భం కాకపోవచ్చు. BJP mood of the BJP is bad, disturbed, disappointed.
హ్మ్. okay.
ఒక విధంగా చెప్పాలంటే చాలా తీవ్రమైన మాటలు అక్కడ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రాబోయే ఎన్నికల రాష్ట్రాల మీద ఫోకస్ పెడుతున్నారు. నిన్న కూడా అదనంగా నిధులు ఎవరెవరికి ఇస్తారంటే ఎన్నికలు జరిగే రాష్ట్రాలకు ఇస్తే కొంత మేలు కదా అనే బీహారు, జమ్మూ కాశ్మీరు.
అవును.
మీరు చూడండి, జమ్మూ కాశ్మీర్లో వరుసగా ఎన్కౌంటర్లు 48 48 మంది చనిపోయారు.
అవును. హ్మ్.
అంటే బీజేపీ సైద్ధాంతికంగా రాజకీయంగా ప్రచారం చేసిన చాలా అంశాలు కొంచెం షేక్ అవుతున్నాయి ఇప్పుడు.
ఓకే.
సో ఈయన పవన్ కళ్యాణ్ ఏమో పూర్తిగా బీజేపీతో కమిట్ అయ్యి మోర్ దాన్ చంద్రబాబు ఉన్నాననే మాట ఈయన చెప్తున్నారు.
ఆయన గుండెల్లోనే నేనున్నానని చెప్పే పరిస్థితికి వెళ్ళిపోయారు ఆయన. హ్మ్.
కాబట్టి ఈ పరిస్థితుల్లో వీటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారన్నది కూడా ఒకటి. ఆర్ఎస్ఎస్ను ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఆయన మొన్న మాట్లాడినప్పుడు ఒక మాట అన్నారు.
హ్మ్.
దాని మీద కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆదర్శంగా ఉండే పరిస్థితి లేదు ఇక్కడ, సౌత్లోనే లేదు.
అవును. అవును.
ఆ మాట స్వయంగా వెంకయ్యనాయుడు చెప్పారు. అలాంటి చోట ఆయన సనాతన ధర్మం ఆర్ఎస్ఎస్ అంటున్నారు. సో వ్యక్తిగతంగా ఏదో చేస్తారని ఆయనకున్న ఐకానిక్ ఇమేజ్, ఈ రైట్ ఫార్ రైట్ ఐడియాలజీకి ప్రాతినిధ్యం వహించే ఆర్ఎస్ఎస్ బీజేపీలతో అమితమైన చెలిమి, ఈ ఇద్దరి మధ్యలో మళ్ళీ తెలుగుదేశం పెద్ద పార్టీగా దాని ప్రయోజనాలు, ఒక చాలా ఈక్వేషన్స్ చాలా కష్టమైన పరిస్థితి.
<chuckles> ఓకే. సార్, ఈ అంశం ఎలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ చాలా రేర్‌గా ఆయన.